టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు tdp నేతలు. ఈ సందర్భంగా కదిరిలో పార్టీ కార్యకర్తలు, నేతల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు. అలాగే tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఎన్టీఆర్ ఆశయ సాధన, తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తామని చెప్పారు చంద్రబాబు, నారా లోకేష్. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో tdp ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులు, కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ కార్యక్రమంలో పాల్గొన్నారు. tdp ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు tdp నేతలు. ఈ సందర్భంగా కదిరిలో పార్టీ కార్యకర్తలు, నేతల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు. అలాగే tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఎన్టీఆర్ ఆశయ సాధన, తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తామని చెప్పారు చంద్రబాబు, నారా లోకేష్. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో tdp ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులు, కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ కార్యక్రమంలో పాల్గొన్నారు.